Akkineni Nageswara Rao కెరీర్లో ప్రేమ్ నగర్ చిత్రానికి ఉన్న స్థానం ప్రత్యేకం. ఆయనకు మంచి పేరు తెచ్చి పెట్టడమే కాకుండా అద్భుతమైన విజయాన్ని అందించిన చిత్రం అది. ఈ సినిమా కూడా ఆడకపోతే చిత్ర నిర్మాణానికి ఫుల్ స్టాప్ పెట్టేసి పొలం పనులు చేసుకుందామని నిర్ణయానికి వచ్చేసిన రామానాయుడుని నిర్మాతగా నిలబెట్టడమే కాకుండా తెలుగు సహా తమిళ, హిందీ భాషల్లో కూడా తీసే ధైర్యాన్ని, విజయాన్ని ఇచ్చిన సినిమా ప్రేమ్ నగర్. ఈ సినిమాలోని పాటలన్నీ హిట్టే. ఆత్రేయ సాహిత్యం, కేవి మహదేవన్ సంగీతం పోటీ పడ్డాయి. ఆత్రేయ పాటలు అంటేనే మసాలా దినుసులు కొంచెం ఎక్కువగా ఉంటాయి. వాటికి మరింత ఘాటు జోడించిన పాట లేలేలే నా రాజా, నువ్వు లేవనంటావా నన్ను లేపనంటావా, ఘంటసాల ఎల్ఆర్ ఈశ్వరి పాడిన ఈ పాటను సినిమాలో అక్కినేని జ్యోతిలక్ష్మిపై చిత్రీకరించారు. ఆ రోజుల్లో ఈ పాట విన్నవారంతా హవ్వా, నాగేశ్వరరావు సినిమాలో ఇలాంటి పాట అని విమర్శించారు. అయితే పైకి అలా తిట్టినా థియేటర్కు వెళ్ళి ఈ పాట కాగానే గుట్టు చప్పుడు కాకుండా బయటికి వచ్చిన వారెందరో ఉన్నారు. ఈ పాట చిత్రీకరణ వెనుక ఆసక్తికరమైన కథ ఉంది. అదేమిటంటే, ఒకరోజు సెట్లో vanisri ఈ పాట వింటున్నారు. అప్పటికి నాగేశ్వరరావు సెట్కి రాలేదు. విన్న తర్వాత నాగేశ్వరరావు గారు ఈ పాట విన్నారా అని అడిగారు vanisri. ఇంకా లేదు, ఇప్పుడు ఆయనకు వినిపించాలి, నీకు ఎలా ఉంది అని అడిగారు రామానాయుడు. నాదేముంది లేండి, నాగేశ్వరరావు గారు ఈ పాట వింటే మాత్రం ఒప్పుకోరు అంటూ తన అభిప్రాయం చెప్పారు vanisri. ఆయన ఒప్పుకుంటే ఎంత పందెం అన్నారు రామానాయుడు. మీ ఇష్టం, అనవసరంగా ఓడిపోతారు అన్నారు vanisri కాన్ఫిడెంట్ గా. పక్కనే ఉన్న దర్శకుడు కెఎస్ ప్రకాష్ రావు కలగజేసుకొని మీరిద్దరు ఎందుకలా గొడవ పడతారు, కాసేపట్లో ఆయనే వస్తారుగా అన్నారు. డబుల్ మీనింగ్ ఉన్న పాటలంటే నాగేశ్వరరావుకి ఇష్టం ఉండదు కనుక ఈ పాట ఒప్పుకోరని గట్టి నమ్మకం వాణిశ్రీకి. అందుకే లే లే నా రాజా అంటూ ఆ పాట పాడడం ప్రారంభించారు. ఇంతలో ఆమె వీపు మీద గట్టిగా చాచారెవరో. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశారు నాగేశ్వరరావు. వెంటనే vanisri లేచి నిలబడి నమస్కారం అండి అన్నారు. ఆయన ప్రతి నమస్కారం చేసి ఏ సినిమాలోది ఈ పాట తల్లి అని అడిగారు. తన పక్కనే ఉన్న రామానాయుడు ప్రకాష్ రావు వంక ఓరగా చూస్తూ పాట ఎలా ఉంది సార్ అని అడిగారు vanisri. నా మొహంలా ఉంది, ఇంకెప్పుడు ఈ పాట నా ఎదుట పాడకు అని సీరియస్ గా చెప్పారు నాగేశ్వరరావు. సార్, ఈ పాట ఎందులోదో తెలుసా? మీరు నేను కలిసి నటిస్తున్న ప్రేమ్ నగర్ చిత్రంలోది అని మెల్లిగా చెప్పారు vanisri. నాగేశ్వరరావు షాక్ తిని నిజమా అన్నట్లు రామానాయుడు ప్రకాష్ రావు వైపు చూశారు. వాళ్ళు సమాధానం చెప్పేలోగా అవునండి, ఈ పిక్చర్ లోనిదే, మీరు జ్యోతిలక్ష్మి పాడతారట అని చెప్పారు vanisri. ఆ మాట వినగానే అక్కినేని ముఖంలో రంగులు మారాయి. ఆయనకు ఆశ్చర్యం, కోపం ఒకేసారి వచ్చినట్టు మిగిలిన ముగ్గురికి అర్థమైంది. నాన్ సెన్స్, నేను చచ్చినా ఇలాంటి పని చెయ్యను అన్నారు. అంతే, రామానాయుడు గుండెల్లో రాయి పడింది. ఇంతలో షాట్ రెడీ అంటూ పిలుపు రావడంతో నాగేశ్వరరావు సెట్లోకి వెళ్లారు. ఆయన అటు వెళ్ళగానే రామానాయుడు vanisri మీద మండిపడ్డారు. అసలు ఆ పాట నిన్నెవరు పాడమన్నారు, కామ్గా కూర్చోవచ్చుగా అని ఆయన అలా అనేసరికి వాణిశ్రీకి భయం వేసింది. ఏదో తమాషా అంటే నాగేశ్వరరావు నిజంగా చెయ్యరేమో, నా వల్లే ఇదంతా జరిగింది అని లోపల బాధపడిపోయారు.
ఆ మర్నాడు భయపడుతూనే సెట్కి వచ్చారు vanisri. రామానాయుడు, ప్రకాష్ రావు చిరునవ్వు ముఖాలతో కనిపించేసరికి ఆమె మనసు కుదుట పడింది. ఏం హీరోయినో, హీరో ఒప్పుకున్నారు, పందెంలో నువ్వు ఓడిపోయావు అన్నారు ప్రకాష్ రావు. దాంతో ఆమె మనసు కుదుట పడింది. కానీ ఆయన ఎలా ఒప్పుకున్నారా అనే అనుమానం వాణిశ్రీని వదల్లేదు. నాగేశ్వరరావు ఒంటరిగా దొరికినప్పుడు ఆయన్నే అడిగేశారు. అక్కినేని చిరునవ్వు నవ్వి, నాకు ఇష్టం లేదు, కానీ డైరెక్టర్ గారు కళ్యాణ్ క్యారెక్టర్ గురించి చెప్పి ఆ పాట ఉంటే బాగుంటుందన్నారు. తీసిన తర్వాత బాగోలేకపోతే క్యాన్సిల్ చేద్దామన్నారు. దర్శకుడు చెప్పింది వినాలి కనుక కాదనలేకపోయాను అని చెప్పారు. అదండి లే లే నా రాజా పాట వెనుకున్న కథ.